రాక్షసులు శ్రద్ధ అని ఒకటి ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది గీతలో. ఏమిటంటే వీళ్ళు శరీరాన్ని కృషింప చేసుకుంటారు. అందుకే భగవద్గీతలో ఇవ్వడం జరిగింది. డంబము, గర్వము, క్రోధము ఇట్లాంటి గుణాలతో ఉండి నేను సాధించగలను అనుకుంటూ శరీరాన్ని కృషింప చేసుకుంటారు. శరీరాన్ని కృషింప చేసుకున్నారు అంటే పంచభూత తత్వమైన శరీరాన్ని పాడు చేస్తే మరి శరీరం కృషించిపోతుంది. శరీరంలో ఉన్న నన్ను కూడా వీళ్ళు క్షోభ పెడతారు రాక్షస జ్ఞానులు అన్నారు. అంటే ఎందుకు చెప్పాడు అంటే చాలామంది ఎక్కువ తినకూడదు, తక్కువ తినకూడదు అని గీతలో చెప్పారు, యుక్తాహారం మితాహారం అని. కానీ పూర్తిగా మాని మరి పిచ్చి పిచ్చిగా ధ్యానం చేసి విపరీతంగా చేసి శరీరాన్ని, మనసుని, ఆత్మని కృషింపచేస్తే ఇది రాక్షస ధ్యానము, ఇట్లా కూడా చెయ్యకూడదు అని చెప్పడం జరిగింది.